నా పేరు సీత. నేను సార్ దగ్గరికి ఇట్లా నా పరిస్థితి బాగుండక నేను సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ నా సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పారు. సార్ చెప్పినట్లు చేసినందుకు నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ కనబడింది. మీరు కూడా నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. నేను కూడా మా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని వెళ్తున్నాను. మీరు కూడా దయచేసి సార్ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోండి.
నమః శివాయ. శ్రీమాత్రే నమః. రెండు వేల పంతొమ్మిది శ్రీ వికారినామ సంవత్సరం ఉగాది నుండి వృశ్చిక రాశి వారి పంచాంగ శ్రవణం. విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా కనపడుతూ ఉంది. ఈ రాశి వారికి ప్రారంభంలో ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు, శత్రు బాధలు, అలాగే విమర్శలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో ధన నష్టం, శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. నవంబర్ నుండి పరిస్థితులు కొంత మెరుగుగా కనపడుతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలు బాధించినప్పటికీ కూడా మీరు ఔషధ సేవనంతో, భగవంతుడి యొక్క ధ్యానంతో మీరు ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. విద్యార్థులకి కష్టపడితే కానీ ఫలితాలు రావు. ఉద్యోగులకు నవంబర్ నుండి ప్రమోషన్లు రావటం, అలాగే వీరు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు రావటం అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి, వ్యవసాయదారులకి మొదటి పంట కన్నా కూడా రెండో పంట బాగా లాభిస్తుంది. జాయింట్ వ్యాపారాలకి చేసేవారికి పెద్దగా కలిసి రావు. ఆర్థిక ఇబ్బందులు, తరచూ ఏదొక గొడవలు కూడా రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి అక్టోబర్ నుంచి వీరు కోరుకున్నట్లుగా ఆదాయం వృద్ధి చెందుతుంది, వ్యాపార అభివృద్ధి చెందుతుంది. ప్రారంభంలో కొంత ఆటుపోట్లుండా వాటిని అక్టోబర్ నుంచి అధిగమించగలుగుతారు. రాజకీయ నాయకులకి ప్రజల్లో ఆదరణ తగ్గుతుంది. అలాగే వీరి యొక్క సొంత ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ రాశిలో పుట్టిన స్త్రీలకి అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న విభేదాలు. అయితే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కష్టానికి తగ్గట్లుగానే ఫలితం ఉంటుంది.
వీరు ఆశించినంత మేర ఫలితాలు లేకపోయినప్పటికీ కూడా కష్టపడితే తప్పకుండా ఫలితం వచ్చి తీరుతుంది. వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, అలాగే వ్యాపారాలు చేస్తున్నా, ఉద్యోగాల్లో ఉన్నా కూడా కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల ఒత్తిడి ఎక్కువగా కనపడుతుంది. అలాగే వీరు చేస్తున్న ఉద్యోగాలలో పై అధికారుల నుంచి కొంత పని భారము, పని ఒత్తిడి, మాట పడటము ఇలాంటివి తరచూ జరుగుతూ ఉంటాయి. మరి వాటిని అధిగమించాలి అంటే ఈ వృశ్చిక రాశి వారు దైవం పైన భారం వేసి దైవారాధన తప్పకుండా చేయాలి. గురుగ్రహానికి, శనిగ్రహానికి, రాహుగ్రహానికి జపాలు చేయించుకుంటాం ఉత్తమోత్తమంగా కనపడుతూ ఉంది. అయితే నరసింహస్వామిని ఆరాధన చేయండి, అమ్మవారిని దర్శిస్తూ ఉండండి. ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి కుదిరిన వారు వారానికి ఒక్కసారో లేక నెలకొక్కసారో వెళ్ళి ఆ స్వామి దర్శించుకుని ఆ స్వామిని వేడుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మరి మరిన్ని మంచి ఫలితాలు రావాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అనంటే, రేపు ఉగాది తర్వాత అవకాశం ఉంటే ఉగాది రోజు నుంచి అయినా సరే, ఉగాది తర్వాత అయినా ఉగాది రోజు నుంచి అయినా గొడుగులు దానం చేయాలి. అది లేని వారికి, గుడ్డి వారికి, కుంటి వారికి, అనాథలకు గొడుగులు, అది కూడా నల్ల గొడుగులు కొని చెప్పులు, గొడుగులు మీ అవకాశం అన్న మేర, మీ ఓపిక మేర దానం చేసినట్లయితే మీకు తప్పకుండా ఆ శనీశ్వరుడికి అనుగ్రహం కలుగుతుంది. కుదిరినప్పుడల్లా ప్రతి శనివారం మీరు శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయాలి, ఈశ్వర ఆరాధన చేయాలి. ఇవి క్రమం తప్పకుండా చేసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరం అంతా కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించి ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఆనందముగా జీవితాన్ని గడపగలుగుతారు. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం తప్పకుండా ఉండి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.